నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మకర రాశి వారు, ఈ మకర రాశి వారు ఎట్లాంటి సమస్యల్ని సహజంగానే ఎదుర్కొంటుంటారు? ఈ సమస్యల నుంచి అధిగమించడం కోసం ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి మీరు చెప్తూ ఉన్నారు. ప్రత్యేకించి మకర రాశి వారు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించాలి ఒకసారి మీరు?
తప్పకుండా. అంటే మనకి మకరం అనగానే కాలపురుష చక్రంలో దశమస్థానం, కర్మస్థానం. కానీ జ్యోతిర్లింగాల్లోకి వస్తులోకి అంటే మరి అంటే ఆ ప్రయాణాన్ని అనుసరిస్తూ ఇది ఆరో జ్యోతిర్లింగంగా చెప్పబడుతూ ఉంటుంది. ఆరో జ్యోతిర్లింగంగా చెప్పబడుతుంది. కాకపోతే ఇది అంటే కొన్ని సింబాలిజంగా మనకి ఎలా కలిసినవంటే అక్కడ ఎత్తైన కొండల మధ్యలో కిందకి లోయలో ఉంటూ మన సహజంగా దేవాలయాలన్నీ కూడా కొండల మీద పైన ఉంటాయి.
కొండ మీద ఉంటారు.
కానీ ఇది కొంచెం నిగూఢంగా ఉంటుంది, కిందకు ఉంటుంది, లోయలో ఉంటున్నట్టు ఉంటుంది.
అవును, లోయలో ఉన్నట్టుంటుందా?
అక్కడ ప్రధానంగా నలుపుకి ఎక్కువగా అంటే ఆ గిరులన్నీ కూడా నల్లటి గిరులు.
నల్లగా ఉంటుంది. మరి శనేశ్వరుల వారిది కదా మకర రాశి.
అదే అంటే అదే అంటే ఆ సింబాలిజం చెప్పబడి ఉండడం. ఎస్, ఇది కరెక్ట్. అంటే ఎవరైతే మనకు అనుసంధానంగా వీటిని నా దగ్గర పంపించడం జరిగింది, నేను గర్వంగా ఫీల్ అవుతాను. దీని గురించి మనం మాట్లాడి ఈ ఒక నెల రోజుల్లో, ఈ నెల రోజుల్లో ఈ యాత్ర చేస్తున్న వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పడం, నేను ఫేస్బుక్లో చూడటం, ఆయన ఎవరో సైకిల్ మీద జ్యోతిర్లింగ యాత్ర చేయటం, సైకిల్ మీద తెలుగు వాడై ఉండి.
బా బా బా
అలాగే ఒక ఆయన నేను జ్యోతిర్లింగ యాత్రకి వెళ్తున్నాను, 20 రోజుల్లో దీన్ని ఫినిష్ చేద్దాం, ఇవి చెప్పడం నిజంగా అంటే నేను వెళ్తున్న దారికి అంటే మనం ఏదైతే ఒక ప్రయత్నం చేస్తుంటాం దానికి అనుసంధానంగా ఏదైనా నేచర్ సింబాలిజంగా చెప్తూ ఉంటుంది. ఎస్, అంటే రైట్ పాత్రలో ఉన్నాం, ఒక అవసరమైన టైంలో జనాలకి దీన్ని అందిస్తున్నాం, దీని నుంచి మనం లబ్ధిని పొందుతాం, అంటే పుణ్యాన్ని ఆర్జిస్తాం. మీకు ఇవ్వడం ద్వారా పొందడం అనేది, ప్రచారం చేయడం అనేది, ధర్మం ప్రచారం చేయడం అనేది ఎస్ రైట్. ఇక్కడ మన ఇది కర్మస్థానం. ఈ కర్మని నాతో శనేశ్వరుల వారు చేయిస్తున్నారు.
డెఫినెట్లీ ఆయన వల్లనే సాధ్యం. రైట్.
ఇంకా ఇప్పుడు ఆయన మనకి ఏదైతే చేస్తామో కర్మ, కర్మాధిపతి లాభాధిపతి కూడా శని. మనకి కుంభం ఆయనదే.
కుంభం కూడా అయింది కదా,
నాకు ఆయన లాభం ఇచ్చే స్థితిలో ఉన్నారు, కంపల్సరీ నేను సత్కర్మలు ఆచరించాలి.
ఓహో. అండ్ ఆయన డెఫినెట్ గా చాలా సంతోషిస్తాడు, ఎందుకంటే ఆయనకు ఆయన తండ్రి గారు అంటే చాలా ఇష్టం కదా, విపరీతమైన ఇష్టం అని వింటూ ఉంటాం పురాణాల్లో.
చాలా ఇష్టం. పురాణాలు. ఇప్పుడు మనకి జ్యోతిష్ శాస్త్రంలో శనికి రవికి పడదు అని చెప్తారు.
పడదు అని చెప్తారు.
తూర్పు పడమర ఇది వెలుతురు, అది చీకటి, అంతే తప్ప అంటే కలవవు, దిక్కులు కలవవు తప్ప తండ్రి కొడుకుల మధ్య వైరం ఉంది, వాళ్ళిద్దరికి పడదు,
కలవవు కదా, Yeah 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 and different energies. ఈయన కూల్గా ఉంటాడు, ఆయన హాట్.
హాట్గా ఉంటాడు.
డిఫరెంట్ ఎనర్జీస్ అంతే.
కాబట్టి ఆ రెండిట్లని మనం అనుసంధానం చేసుకుంటూ, అంటే మన ప్రవర్తనలో కర్మ సాక్ష్యమో సూర్యుడు, కర్మ కారకుడేమో శనీశ్వరుడు వారు.
బా అద్భుతం కదా.
ఈయన పంచమాన్ని ప్రేమనిస్తూ ఉంటాడు. అంటే మనం ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే మనం సూర్యభగవాను ఆరాధించాలి, సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇవన్నీ కూడా మనకి కర్మలు. మనకి అలాగే మన జాతకంలో అనుదిన ధర్మాలను ఉంటాయి. అవి పొద్దుటే ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వం లేవటం, మనం చేసే కర్మలన్నీ కూడా ఇక్కడ దశమంగా లెక్కించి లాభాన్ని మన అకౌంట్లో వేస్తాడు. మరి ఆ జ్యోతిర్లింగం ఏది?
అదే మీరే చెప్పాలి, వెయిట్ చేస్తున్నాం.
<laughs> భీమశంకరం.
భీమశంకరం ఎక్కడుంది సార్?
ఇది మహారాష్ట్రలో ఉంది. పూణేకి 200 కిలోమీటర్లు దగ్గరలో ఉంది. అలాగే మీకు మనకి షిరిడి నుంచి కూడా పూణేకి వెహికల్స్ తీసుకెళ్ళచ్చు.
వెళ్ళొచ్చా?
సుమారు ఒక 175-200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఎత్తైన కొండ మీద ఉంటుంది. అక్కడ నుంచి మరి లోయలోకి ఉంటుంది. నేను కూడా చూడలేదు, వినడమే. అది చాగంటి కోటేశ్వరరావు గారి నోటి ద్వారా దాని గురించి మనం విన్నప్పుడు కుంభకర్ణుడికి కొడుకు, అంటే అక్కడ ఆవిడ ఆ కొండ మీద దీక్ష చేస్తూ ఉన్నప్పుడు అక్కడికి కుంభకర్ణుల వారు వెళ్ళడంతో వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి గాంధర్వ వివాహానికి ప్రతీకగా ఆయన పుట్టడం భీమశంకరుడు. తర్వాత ఆయన శత్రుత్వాన్ని పెంచుకుని, అంటే నా తల్లి జీవితం ఇలా ఎందుకు అయిపోయింది అంటే కొడుకు చాలా బలవంతుడు అవ్వాలి. అంటే అది రాక్షసి జాతి, ఇద్దరు రాక్షసులు ఉంటే రాముల వారు అరణ్యవాసం చేసే సమయంలో ఆ భర్తను సంహరిస్తారు. ఈవిడ ఒక్కరితే ఉంటుంది. ఆ కోపంతో ఒక్కరితే అక్కడ ఆ లోయలో ఆ పర్వతం మీద ఉంటూ ఉంటే ఈ విషయం కుంభకర్ణుడికి తెలుస్తుంది. ఇక్కడ ఒక ఆవిడ ఇలా ఉందని చెప్పేసి, ఏంటమ్మా నీ బాధ అని చెప్పేసి ఆవిడ కుంభకర్ణుడు వస్తే, కుంభకర్ణుడికి ఆవిడకి పుట్టినటువంటి బిడ్డ, పుట్టే బిడ్డ అంటే ఆవిడకి రాముడి మీద ద్వేషం ఉంది ఆ రాక్షసి. అలాగే ఇక్కడ తిను ఒంటరిగా ఉన్నావు, వైధవ్యంతో ఉన్నావు కదా, నువ్వు యవ్వనంలో కూడా ఉన్నావు అని చెప్పేసి ఆవిడ మీద బలాత్కారం చేస్తాడు కుంభకర్ణుడు కథలు. ఆవిడ ఏమనుకుంటుందంటే కుంభకర్ణుడి మీద కోపంతో కాకుండా పుట్టేవాడు చాలా బలవంతుడు అవ్వాలి, భీముడు అంతటి బలం కలగాలి అని చెప్పేసి అని కోరుకోవడంతో ఆవిడకు ఒక పుత్రుడు కలగటం, వాడి పేరు భీముడు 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 అని పెంచడం, బలవంతుడు అని చెప్పేసి పెంచడం జరుగుతుంది. ఆ బిడ్డ అడుగుతాడు అనమాట తల్లిని, అమ్మ ఎప్పుడు మనం ఇద్దరమే ఉంటున్నాం, నాన్నగారు కనపడరేంటి?
శ్రీ మహావిష్ణువు అంటే రాముల వారే కదా భీమ చంపేశారు. కుంభకర్ణుడు కూడా రాముల వారే సంహరించేశారు.
రాముల వారే సంహారం చేస్తారు.
ఇటు తన భర్తని ఇటు ఈయన కూడా సంహారం చేశాడు. అంటే శ్రీ మహావిష్ణువు ఇప్పుడు శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్నాడు రాముడు వారు అని చెప్పేసి, నువ్వు శ్రీ మహావిష్ణువు మన నాన్నగారిని శ్రీ మహావిష్ణువు సంహరించాడు కాబట్టి నువ్వు శ్రీ మహావిష్ణువుని సంహరించాలి అని కొడుకులో ఇదిని పెంచుద్ది ఆవిడ, విద్వేషాన్ని పెంచు.
అబ్బబ్బా! ఒక విద్వేషాన్ని పెంచింది.
ఇక్కడ విష్ణు ఎక్కడ విష్ణు ఎక్కడ అని చెప్పేసి అని ముల్లోకాలు వెతికేస్తుంటాడు. విష్ణు ఎక్కడుంటాడు? వ్యాప్తి చెంది విష్ణు విశ్వం అంతా ఉన్నాడు, తనలో కూడా ఉన్నాడు విష్ణు.
ఉంటాడు.
దాన్ని సంహరించాలని చూస్తుంటే ఎవరైతే భగవంతుడి పాదాలు పట్టుకుని ఆశ్రయిస్తారో వాళ్ళందరినీ సంహరించేస్తూ ఉంటారు. అలా ఒక సుదీక్షణ మహారాజును తీసుకొచ్చి జైల్లో పెడతారు, భక్తుడు అని చెప్పేసి. ఆయన పార్థివలింగాలకి ప్రతినిత్యం అభిషేకం చేస్తూ ఉంటారు కాబట్టి ఆయన వచ్చి, అంటే ఇప్పుడు ఈయన చంపాలనుకుంది విష్ణువు, అక్కడ చేసేదేమో శివార్చన, ఈయన కాదు కదా, ఈయన సంహరిందామని చేసుకున్న టైంలో ఆయన వేడుకుంటాడు పరమేశ్వరుని, స్వామి ఈ దుర్మార్గుడిని సంహరించు అంటే మనం చెప్పుకోవాలంటే చాలా పెద్ద కథ అవుతుంది.
అభిషేకం.
అంటే ఆ భీమేశ్వరాలయం ఎలా వచ్చింది అనడానికి మనం ప్రతీక అప్పుడు ఆ స్వామి వచ్చి ఈ భీమేశ్వరుణ్ణి సంహరిస్తారు. తల్లి కోరుకుంటుంది, స్వామి తప్పు క్షమించు, ఇది పరిస్థితి అని కోరుకుంటే ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం అవ్వాలి, నా కొడుకు పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలన్నప్పుడు భీమేశ్వరుడు ఆ వరాన్ని ఈశ్వరుడి వరాన్ని
ఆ వరాన్ని ఇస్తాడు. ఈశ్వరుడే వరాన్ని ఇచ్చాడు. అద్భుతం, అద్భుతం. వరాన్ని ఇచ్చి ఆయన పేరు మీద ఆ జ్యోతిర్లింగనగా ఇప్పటికీ విరాజిల్లుతున్నారు ఈశ్వరుడు.
విరాజిల్లు ఈశ్వరుడు.
అద్భుతం సార్. సో అక్కడికి ఖచ్చితంగా మకర రాశి వారు దర్శనం చేసుకోవాలి.
మనకు దశమస్థానం ఏదైతే ఉందో అది కర్మస్థానం కాబట్టి మనం అక్కడికి వెళ్ళడం ద్వారా ఒకవేళ మనం తెలిసి తెలియక చేసినటువంటి కర్మలు, అంటే మనం చిన్న చిన్న కర్మలు అనుకోకుండా చిన్న చిన్న మరణాలు జరుగుతుంటాయి, వాటికి మనం ఇక్కడ ప్రక్షాళన చేసుకోవచ్చు.
జరుగుతూ
ఆ క్షేత్రానికి వెళ్ళడం ద్వారా మన ద్వారా తెలిసి
అంటే మన ద్వారా ఇప్పుడు ఏదైనా కార్ డ్రైవ్ చేయడమనో అసలు నిత్యం కూడా జరుగుతూనే ఉంటుంది.
జరుగుతూ ఉంటాయి. వాటిలన్నిటికీ కూడా అద్భుతమైనటువంటి పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. ఒకవేళ వెళ్ళలేకపోతే మీరు అడుగుతారు కదా ఎలాగ,
ఎలాగో అడిగేస్తాను, <laughs> చెప్పేయండి. ఒకవేళ వెళ్ళలేకపోతున్నామండి, అంత ఆర్థిక స్తోమత లేదు, మరి మా సమస్యలు తీరాలి అని అనుకుంటే ఏ నామంతో ఈశ్వరుణ్ణి కొలవాలి?
ఇక మనం మన ఊర్లో ఉన్నటువంటి శివాలయాల్లో కూర్చుని ఈ నామాన్ని మనం చేసుకోవడం ద్వారా అక్కడికి వెళ్ళడానికి, అంటే వెళ్ళకపోయినా పర్వాలేదు కాదు, వెళ్ళాలి ఎప్పటికైనా, వెళ్ళే అవకాశాన్ని ఆ శివుడే పరమేశ్వరుడే మనకి ఇవ్వాలి కాబట్టి ఆ మంత్రాన్ని చేసుకోవడం ద్వారా మనకు ఉన్నటువంటి కష్టాలు అక్కడికి వెళ్ళడానికి అవకాశం.
రైట్, ఏంటా మంత్రం?
ఎం డాకినీ సాకినీ కా సమాజై నిషేమ్యమానంపి సితసనైశ్చ సదైవ భీమాధిపద ప్రసిద్ధం తం శంకరం భూతహితం నమామి.
రైట్,
అంటే ఆ కొండని డాకినీ సాకినీ దేవతలు, ఆ రాక్షసులు
పరిపాలిస్తుండేవారు అప్పుడు అంతకు ముందు.
ఆధిపత్యంలో ఉండేవంట అక్కడ అంతకు ముందు. అందుకని అంటే వాటిల్ని ఉచ్చరించడం ద్వారా అంటే మనం వెళ్ళడానికి కాదు, అంటే మన చుట్టూ కూడా ఉంటాయిగా ఈ ప్రమాదాలు, శక్తుల్ని మనం ఈ మంత్రం పఠించడం ద్వారా మనకి అక్కడికి వెళ్ళడానికి యోగ్యత.
ఉంటాయి శక్తులు ఏవో ఉంటాయి.
మన గ్రామాల్లో ఉన్నటువంటి శివాలయాలు కంపల్సరీ హిందువులం పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకుంటున్న వాళ్ళు ప్రతి ఆదివారం శివాలయాల్లో ఉండాలి. స్వామివారికి నీళ్లు ఉదకంతో అభిషేకం చేయించుకోవాలి. ఈ నామాన్ని అర్చించాలి 108 సార్లు.
రైట్. 108 సార్లు. రైట్. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని వెనకాల ఉన్నటువంటి చరిత్ర కూడా ఏదో ఊరికే జ్యోతిర్లింగం ఏదో అలా వచ్చేయటం కాదు, లేకపోతే ఏదో గుడికి మామూలు కట్టేసుకుని ఏం చేస్తారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి వారు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి, ఎందుకు దర్శించుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మిత.